ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు అప్డేట్ ఏంది, ఈ నెల మనకు రావాల్సినటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కదా 6 గ్యారెంటీలో, 6 గ్యారెంటీలో కొన్ని పథకాలను అయితే ఈ నెలలో అయితే చాలు చేయబోతున్నారు. ఇక ఆ పథకాలు ఏంటి, ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. మధు సీతకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. వీడియోని ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు పెంపు ఉండబోతుందని చెప్పేసి గత సంవత్సరం మొత్తం కూడా ఇస్తాం ఒక నెల ఆ నెల అని చెప్పేసి జరుపుకుంటూ రావడం 1 ఇయర్ అయితే గడిచిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త సంవత్సరం రావడంతో తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్. రాష్ట్రంలో కొత్త రేషన్లకు సంబంధించి 15 తారీఖు నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. 16 తారీఖు నుంచి ఏం చేస్తారంటే ప్రభుత్వం 20 తారీఖు లోపు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది, ఎవరు అర్హులు ఏంటనేది చెప్పేసి. 15 తారీఖు ఒకవేళ మీరు గతంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు వెరిఫికేషన్, దాంతోపాటు కొత్తగా దరఖాస్తు కూడా తీసుకుంటారు. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న ప్రొసీజర్. 26 తారీఖున కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు వ్యవసాయ కూలీలకు కొన్ని 6,000 రూపాయలు, రైతు భరోసా 6,000 రూపాయలు, ఇలా ఇందిరా మహిళలకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. కాబట్టి గుడ్ న్యూస్ చెప్పారనమాట రేషన్ కార్డులకు సంబంధించి సంక్రాంతి కానుకగా. పెన్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత 2023-24 సంబంధించి ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకోమని చెప్పింది 6 గ్యారెంటీలకు సంబంధించి. అందులో చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు, దాదాపు 70 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారట. ఇందులో వడబోయంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవన్నీ తీసిన తర్వాత 8 లక్షల వరకు అయితే ఉన్నారు. అయితే ఆ లిస్ట్ అనేది ఇంకా కొన్ని ప్రభుత్వం ఏం చేసిందంటే ఆధార్ కార్డు చాలామంది ఫేక్ సర్టిఫికేట్ పెట్టారట, కొంతమంది ఏమో ఇందులో కొన్ని ఎలా అకౌంట్కు సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వలేదట, కొంతమంది ఏమో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే విధి విధానాల ప్రకారం 4 చక్రాల వాహనాలు ఇక ధనికులు అంటే 10 ఎకరాల భూమి ఉన్నవారు వీళ్ళకైతే ఇవ్వకూడదు, కొంతమంది అలాంటి వారు ఉన్నారు తొలగిస్తున్నారు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టిన వారు తీసేస్తున్నారు, కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ పొందిన వారు కూడా మళ్ళీ తీసుకోవడానికి అవకాశం పెట్టారనమాట. సో అటువంటి వారిని తొలగిస్తున్నారు అనమాట. ఇవన్నీ జాబితా అనేది ప్రభుత్వం సిద్ధం చేస్తుంది, అంటే కాస్త టైం తీసుకుంటుంది అనమాట. ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, 8 లక్షల మంది అనర్హులో ఉన్నట్లు తెలిసింది కదా. అలాంటిదే ప్రభుత్వం కొనసాగించిన తర్వాత ఇప్పుడు పాత పెన్షన్లు తీసుకుంటున్నటువంటి లబ్ధిదారుల సంఖ్య దాదాపు 44 లక్షల మంది చిల్లర అయితే ఉంటే వాటిలో చాలా వరకు అయితే తీసేస్తారట. తర్వాత కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం తెలుస్తుంది.
అయితే సంక్రాంతి కానుకగా మరి పెన్షన్లు ఏమైనా ఇస్తారా ఇవ్వరంటే చాలా వరకు అయితే ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అదే ఎలా అంటే పాత పెన్షన్లు ఉన్నాయి కదా, అవి ముందు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. 1-2 రోజుల్లో పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది నిధులు జమ చేయబోతున్నారు. 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు. ప్రభుత్వ ఖజానా బట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇవి 4000 కాస్త 2000 పెంచి 6000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన వచ్చిందట. ఇందుకు సంబంధించి ప్రభుత్వం చెప్పింది అంటే ఈ నెలలోనే 45,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకైతే సొమ్ము అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో తెలంగాణ రాష్ట్రంలో 4 పథకాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అవ్వాతాతలకు ఆసరా పెన్షన్లు, దివ్యాంగులకు సంబంధించి ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మొదటి స్కీమ్ అన్నమాట మనకు వచ్చేది. అది ఎలా అంటే ఒకటి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పెంకుటిల్లు కావచ్చు, గుడిసెలు వేసుకున్నా, లేకపోతే రేషన్ కార్డు ఉండి వాళ్ళకి ఇల్లు లేకపోయినా స్థలం లేకపోయినా ప్రభుత్వం కట్టి ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఇక ఒకవేళ స్థలం ఉంటే తప్పనిసరిగా వరకు 5 లక్షల రూపాయలు 4 విడతలు అయితే అందిస్తారనమాట. ఇది ఒకటి స్పెషల్గా దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా వీళ్ళందరికీ మొదటి ప్రాధాన్యత ప్రభుత్వం కల్పించింది. ఈ ఒక పథకం అయితే వస్తుంది, అంటే 5 లక్షల రూపాయల స్కీమ్. ఇంకోటి ప్రభుత్వం మనం తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకోవాలండి 15 తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి ప్రభుత్వం ఒకవేళ ప్రభుత్వం అయితే గైడ్లైన్స్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. కొత్త రేషన్ కార్డులు అంటే అవ్వాతాతలకి ఇప్పుడు మా దగ్గర రేషన్ కార్డు మాకు సరిపోతుంది అనుకోవద్దు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు అనేది ప్రభుత్వం 16 తారీఖు నుంచి 21 తారీఖు వరకు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. కాబట్టి గతంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు, ఇటీవల కాలంలో మళ్ళీ మీరు ఒకవేళ మిస్ అయినా కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే ఈ డాటా అనేది ఆ గ్రామ సభల్లో ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేసి ఎవరు అర్హులు ఏంటనేది కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక మరొకటి తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అందరికీ ఆమోదయోగ్యంగా రైతు కూలీలకు, అంటే గత ప్రభుత్వం ఎవరు కూడా ఆలోచన చేయలేదు, రైతు కూలీలకు సంబంధించి 6,000 రూపాయలు ప్రస్తుతం అయితే కరువు పని కింద 20 రోజుల్లో పని చేయాలి. వాళ్ళ కుటుంబంలో కూడా ఎవరికి ఒక ఎకరం ఒక గుంట భూమి కూడా ఉండద్దు, ఉంటే మాత్రం అనర్హులు అవుతారు. ఇదొకటి. ఇక కండిషన్లు ఏంటంటే చాలా మందికి ఆధార్ కార్డు, దాంతోపాటు బ్యాంక్ అకౌంటు, జాబ్ కార్డు, ఈ చిరునామా ఇవన్నీ కూడా పొరపాట్లు ఉన్నాయట. 15 తారీఖు లోపు ఇవన్నీ సరి చేసుకున్నట్లయితే వారికి అవకాశం అయితే ఉందన్నమాట. ఈ డాటా అనేది ప్రభుత్వం ఈ నెల 20 తారీఖు నుంచి 24 తారీఖు వరకు గ్రామ సభలో పెట్టి ఈ డేటా ప్రకారం అయితే లిస్ట్ అనేది ప్రభుత్వం నివేదిక అయితే అంటే ప్రభుత్వాన్ని పంపించబోతుంది. తర్వాత 26 తారీఖు నుంచి ఈ డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతాయి. కాబట్టి కరువు పని కింద పనిచేసిన వారు మీకు అకౌంట్లో డబ్బులు రావాలంటే తప్పనిసరిగా పనిచేయండి. ఇంకా మరొకటి తెలంగాణ రాష్ట్రంలో రైతు కూలీలు అయిపోయింది. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పుడు రైతు భరోసాలో 10 ఎకరాలు 2 ఎకరాలు ఉన్నవారు ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారు. వారికి ఒకవేళ పెన్షన్ వస్తుంది, ఈ పథకం కూడా కొంతమందికి వస్తుంది. కొంతమంది ఏమో కొడుకుల పేరు మీద వేశారు, వారికి కూడా డబ్బులు అయితే వస్తున్నాయి అనమాట. సో ఇలా మొత్తం మీద అయితే ఈ 4 పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఇందిరమ్మలకు సంబంధించి 2,000 కోట్లు, 22,000 కోట్లు, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసా 18,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. ఈ పథకాలన్నీ ప్రభుత్వం అనేది ఒక్కొక్కటిగా 26 తారీఖు నుంచే ప్రభుత్వం రివీల్ చేసి అర్హుల లిస్ట్ ఇవన్నీ ఫ్లెక్సీ రూపంలో అయితే ఉంచబోతుంది అనమాట. ఇక ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఉంటుందా ఉండదని చెప్పేసి ఈ నెల 4 పథకాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కాబట్టి ఒకవేళ పెన్షన్ల పెంపు అనేది ఇప్పుడు ఉండకపోవచ్చు.
కానీ గ్రామ స్థాయిలో తిరిగినప్పుడు ఆసరా పెన్షన్ల పెంపేరు ఎప్పుడు ఉంటుంది, దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కానీ లీస్ట్ రూపంలో ప్రభుత్వం ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నెల పెన్షన్లు అనేది చాలామంది అడుగుతున్నారు. 2 నెలల పెన్షన్లు అసలు మా చేతికి అందడం లేదు, వీళ్ళకి ఇస్తారా ఇవ్వరంటే అది పాత బకాయిల కింద పడింది కాబట్టి ప్రస్తుతానికైతే అటువంటి ఆప్షన్ అయితే లేదనమాట. తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం లీస్టులు కొన్ని అప్డేట్స్ ప్రకారం కొత్త మార్పుల ప్రకారమే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే రద్దు చేస్తున్నారు. సడలింపులు ఇచ్చారు కొన్ని రూల్స్. అంటే వేలుముద్రను పడిన వారికి ఏం చేశారంటే పంచాయత్ సెక్రటరీ వారి ద్వారా అయితే నేరుగా చేతికి అయితే అందిస్తున్నారు. ఇవి కొన్ని అప్డేట్స్. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లేటెస్ట్.